Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. 11 నుంచి పాలీసెట్ తుది కౌన్సిలింగ్. ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలోని పాలిటెక్నిక్ కోర్సులలో ప్రవేశాలకు తుది దశ నోటిఫికేషన్ విడుదల చేసినట్లు సాంకేతిక విద్యాశాఖ డైరెక్టర్ డాక్టర్ బి నవ్య మంగళవారం తెలిపారు. ఏపీ పాలీసెట్ 2024లో అర్హత పొంది డిప్లొమా కోర్సులలో ప్రవేశం కోసం ఆసక్తి ఉన్న విద్యార్థులు వెబ్ ఆధారిత కౌన్సిలింగ్ కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. జూలై 11 నుంచి 14 వరకు ఆన్లైన్లో ప్రాసెసింగ్ ఫీజు చెల్లింపు, ధృవపత్రాల పరిశీలన, ఆప్షన్ల నమోదు ప్రక్రియకు అవకాశం కల్పిస్తున్నామన్నారు. 16న సీట్లు కేటాయిస్తామని తెలిపారు. వివరాలను https:/appolycet.nic.inలో పొందుపరిచామన్నారు. 18 నుంచి 20లోగా కళాశాలల్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.